తీహార్ జైల్లో చిప్పకూడు తిని దిమాక్ ఖరాబ్ అయిన కవితక్కకి నా యొక్క ప్రశ్నలు జనసేన కార్యకర్తగా, జనసేన అభిమానిగా, పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా, నువ్వు తీహార్ జైలుకి ఎందుకు వెళ్ళావు? నిన్ను జైల్లో ఐదు నెలలు ఎందుకు పెట్టారు? దొంగ పనులు చేసావని, డబ్బులు అడ్డంగా దొబ్బేశావని పెట్టారు. నీలాంటి వ్యక్తులు నిజాయితీ పడిన పవన్ కళ్యాణ్ గారిని అట్లా అనొచ్చా కవితక్క? ఏమైంది నీకు? ఓహో, తినది అరగట్లేదా? చెప్పకూడదు తిని ఇంట్లో కూర్చుని తినాలంటే కష్టంగా ఉందా నీకు? లేకపోతే ఎర్రగడ్డకి వెళ్ళి ఎర్రగడ్డకి వెళ్ళి చూపించుకో ఒకసారి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నావు, అసలుకి అసలు ఏమన్నా వ్యక్తిత్వం ఉందా అసలు నీకు? ఆయన సీరియస్ పొలిటీషియన్ కాదని, దురదృష్టవశాత్తు దురదృ చూడండి ప్రజలారా, దురదృష్టవశాత్తు ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. ప్లస్ ఒకవైపు చెగువేరా అంటాడు, మళ్ళా సనాతన ధర్మం అంటాడు, ఏంటంటే మాట్లాడుతున్నాడని ఎగతాళిగా పొగరుతో మాట్లాడింది ఆ విలేకరితోటి. ఒక్కటి మాత్రం తెలుగు తెలంగాణ ప్రజలకు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావచ్చు తెలిసింది ఏంటంటే, తెలంగాణ ప్రజలు అమాయకులు. వారి అమాయకత్వాన్ని అడ్డంగా పెట్టుకుని తెలంగాణ సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చి బలిసి మాట్లాడుతున్నారు కవితక్క గారని అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రాలోను అనుకుంటున్నారు. అంతేనా కవితక్క గారు? మరి పవన్ కళ్యాణ్ గారు చెగువేరా గురించి మాట్లాడుతున్నాడు, చెగువేరా నాకు ఆదర్శం అంటే దేనికండి? Che Guevara Communist Party of India Marxist కావచ్చు, ఆయన ఒక డాక్టరు, ఏదో దేశంలో పుట్టాడు, క్యూబాకు వచ్చాడు, క్యూబాలో జనం పడుతున్న ఇబ్బందులు చూశాడు, కేడర్లో ఫెస్టివల్ తోటి మాట ఒక ఫ్రెండ్గా ఉండి ఆ సైనికులు గాయాలు పడితే వాళ్ళ కా వాళ్ళకి ఒక డాక్టర్గా సేవలు చేస్తూ వాళ్ళని కాపాడుకుంటూ అక్కడ అవసరాన్ని బట్టి ఈయన కూడా తుపాకులు పట్టుకొని క్యూబాకి విమోచన చేశాడు. ఆ యొక్క అక్కడ అప్పుడు అప్పుడు అధికారం ఉన్న ఒక దురహంకారికి బుద్ధి చెప్పి ప్రజలకి ప్రశాంతంగా ఉండేటట్లు క్యూబా దేశానికి విమోచన తీసుకొచ్చారు. అటువంటి గొప్ప వ్యక్తి. అలాగే తర్వాత వేరే దేశానికి వెళ్ళాడు, అక్కడ పోరాడుతూ అమెరికా సైనికుల చేతిలో చనిపోయాడు. అది చెగువేరా యొక్క వాస్తవం కథ అది. అంటే పవన్ కళ్యాణ్ చెగువేరా బొమ్మ ఎందుకు పెట్టుకున్నాడు?
తన కులం కాకపోయినా, తన వాళ్ళంటే తన వాళ్ళంటే తన తమ్ముడు, అక్క, చెల్లి, బంధువు ఇట్లా కాకపోయినా, తన కులం కులం కాకపోయినా, తన మతం కాకపోయినా, తన దేశం కాకపోయినా, ఎవరైనా ఒక మనిషి, ఒక వ్యక్తి కష్టాలు ఉంటే ఆదుకోవాలనే మనస్తత్వం చెగువేరా గారిది. దాన్ని మాత్రమే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. అది కమ్యూనిస్ట్ పార్టీయా ఉద్దేశమా లేకపోతే సనాతన ధర్మమా అని కాదండి. అది చెగువేరా గారి యొక్క మానవత్వం, మానవత విలువల్ని తీసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. నేను చాలాసార్లు చెప్పాను ఈ విషయం. ప్రతి పనికి మాలినవా అటు కమ్యూనిస్టులు కావచ్చు, దరిద్రులు, చాలామంది దరిద్రులు అందరూ కూడా చెగువేరా చెగువేరా అంటాడు పవన్ కళ్యాణ్. చెగువేరా ఎందుకండి చెగువేరా? ఆయన వ్యక్తిత్వం కావాలండి. పవన్ కళ్యాణ్ గారు చెగువేరా వ్యక్తిత్వంలో ఉన్నాడు, పాటిస్తున్నాడు లేదా? మొన్నటికి మొన్న అటు అరకు అరకు వ్యాలీలో తన కొడుక్కి సింగపూర్లో యాక్సిడెంట్ అయ్యి సీరియస్గా ఉన్నా కూడా మాటిచ్చాన్ని అడవి తల్లి బిడ్డలకు తోడుగా ఉండి ఆ కార్యక్రమాలన్నీ చేసి ఫినిష్ చేసి అప్పుడు సింగపూర్ వెళ్ళాడు. అంత ఉదాత్తమైన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఎన్ని వందల కోట్లు దానం చేశాడు ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ దేశ ప్రజలకి. అటువంటి ఉదాత్తమైన వ్యక్తికి, విలువలున్న వ్యక్తికి ఈ యొక్క పనికి మాలిన కవితక్క దొంగ, ఐదు నెలలు జై తీహార్ జైల్లో ఉన్న వ్యక్తి మాట్లాడుతుంది. ఆయనకి సీరియస్నెస్ లేదట పాలిటిక్స్లో. రెండు వేల తొమ్మిది అంత ముందు నుంచి కూడా ఆయన ప్రజల పట్ల, ప్రజలు బాధపడుతుంది చూడలేని వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఇప్పుడు ఎందుకు ఆ కవితక్క నువ్వు దాసోజు శ్రావణ్ కుమార్ మీ దాంట్లో ఉన్నాడుగా ఎమ్మెల్సీగా, శ్రావణ్ కుమార్ అడుగు, చెప్తాడు పవన్ కళ్యాణ్ గొప్ప, ఆయన మనస్తత్వం గొప్పతనం. మీరు ఇన్ని సంవత్సరాలు తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ప్రజల అమాయకత్వం అడ్డం పెట్టుకుని అధికారం సా సాధించి బలిసి కొట్టుకుంటున్నారు కదా, ఏ రోజైనా ప్రజలకు మీరు సేవ చేశారా? పవన్ కళ్యాణ్ సొంత డబ్బులతోటి ఆ ఆదిలాబాద్ తండాల్లో బోర్లు వేయించి వాళ్ళకి ఈరోజు నీరు ఇస్తున్నారు. మీరు ఎప్పుడన్నా ఒక్కటి చేశారా? మీరు చేయరు. మీకు అహంకారం ఎక్కువ. మీ దొరలనే ఒక ఏమంటారు బలుపు అంటారు మన మీ అది మంచి పద్ధతి కాదు. మనిషిగా ఉండండి, మనిషిగా బతకండి, మనిషిగా మాట్లాడండి. ఆయన సనాతన ధర్మం పట్ల ఇవాళ కాదు, ఎప్పటి నుంచో ఉన్నాడు. ఆయనకి భక్తి ఎక్కువ, ఆయన యోగాలు చేస్తాడు, ఆయన ధ్యానం చేస్తాడు, ఆయన ఎప్పటి నుంచో చాతుర్మాస దీక్ష పెట్టుకున్నాడు. ఇవాళ కొత్తగా సనాతన ధర్మం మాట్లాడట్లేదు, చిన్నప్పటి నుంచి భక్తి భావాలతో పెరిగాడు ఆయన. అది ఏ ఆయన చెప్తున్నా కదండి, ఎప్పుడో ఒక సందర్భంలో ఒక మాట మాట అదే పట్టుకెళ్ళాడతారు. పైగా హిందీ గురించి చెప్పాడు, అట్లా హిందీ గురించి ఎట్లా అన్నాడు అని. ఏమండి, సందర్భం ప్రకారం మాట్లాడతాను. హిందీ నిర్బంధంగా రుద్దమని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు సపోర్ట్ చేయలేని దానికండి. అది ఒక మూడు భాషల్లో ఇప్పుడు కేంద్ర మూడు భాషల్లో ఒక భాషగా ఉంది, చదివితే మంచిది. అలాగే ఉత్తరాంధ్ర ప్రజలు, ఉత్తర భారతదేశ ప్రజలు కూడా తమిళం, తెలుగు, కన్నడ, మలయాళం నేర్చుకుంటే వాళ్ళు కూడా ఒక ఇక సాంస్కృతిక పరిస్థితులు అర్థమవుతాయి అని చెప్పాడు. చెప్తాడు కూడా, ఎప్పుడు చెప్పేది అదే. చెప్తున్నా కదండి, ఈ కవితకి మధ్యన మర్చిపోయారు, కవితని మర్చిపోయేసరికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటంటే మళ్ళా పాపులర్ అవ్వచ్చని ఒక కలగంటుంటుంది. నువ్వు ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళమ్మా, చూపించుకో, నీవు నీవు నీ నీకు ఒక దిమాక్ మంచిగా లేదు, తీహార్ జైలు తర్వాత నీ చిప్పు పాడైపోయిందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. అంటే నీలాగా ఐదు నెలలు తీహార్ జైల్లో ఉంటే సీరియస్ పొలిటీషియన్ అవుతాడా కవితక్క? లేకపోతే మీ నాన్నలాగా తెలంగాణ ప్రజలు మోసం చేసి తెలంగాణ సెంటిమెంట్తో ఆంధ్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టి ముఖ్యమంత్రి అయ్యాడు, ఎస్సీని ముఖ్యమంత్రి చేస్తాను చేయలేదు, అందుకు మీ నాన్నలా మీ నాన్నలాగా అంటే అందుకని పొలి పవన్ కళ్యాణ్ ఈ పనులు చేయట్లేదని పోలీస్ ఆయన సీరియస్ పొలిటీషియన్ కాదా? లేక మీ మీ కుటుంబం సంపాదించిన లక్షల కోట్లు సంపాదించుకున్నారు కదా, అందు అలా సంపాదించుకోవట్లేదు పవన్ కళ్యాణ్ అని సీరియస్ సీరియస్ పొలిటీషియన్ కాదా? సీరియస్ పొలిటీషియన్ అర్థం చెప్తావా కవితక్క? ఒకసారి చెప్పరా? అదే జనం వినుకుంటారట, తెలంగాణ ప్రజలు ఆంధ్ర ప్రజలు వింటారట. చెప్పు ఒకసారి సీరియస్ పొలిటీషియన్ అంటే ఏంటో. అడ్డగోలుగా మాట్లాడడం, అబద్ధాలు చెప్పడం, నేను వ్యాపారాలు చేసావు కదా, వ్యాపారం వ్యాపారం చేయబట్టే కదా ఐదు నెలలు తీహార్ జైలుకి బెయిల్ మీద తిరుగుతున్నావు. ఎప్పుడో మళ్ళీ బెయిల్ రద్దు అవుతే మళ్ళీ జైలుకి వెళ్తావు. మీ బతుకులు దొంగ బతుకులు, మీరు దొంగలు, దోచుకు తినేవాళ్ళు. తెలంగాణ దోచుకు తిన్నారు మీరు. ఏకంగా నువ్వు, మీ నాన్న, మీ అన్న, మీ మామ, ఓ కుటుంబం కుటుంబం వరుసపెట్టిగా మొత్తం పదవులన్నీ మీకే, పెత్తనం మీకే, పేరుకి మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరికి తెలీదు. మీరు ఒక్కటి గుర్తుంచుకో కవిత, నువ్వు మీ అన్న కేటీఆర్ ఇద్దరు కలిసి పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వస్తున్నప్పుడు ఎంత వికృత చేష్టలు చేశారో, సినిమా రాకుండా చేయాలని సినిమా థియేటర్ వద్ద ఎంత హంగామా చేశారో మాకు అందరికీ తెలుసు, తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా తెలుసు. కొమరం పులి సందర్భంలో కానీ ఇంకొక సినిమా విషయంలో కానీ ఇట్లా మీరు కావాలని పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎగతాళి, వారి సినిమాలు రాకూడదు, వారి సినిమాలు రిలీజ్ కాకూడదు, ఆ సినిమా అడ్డుకోవాలి ఎన్నిసార్లు ప్రయత్నం చేశారో తెలంగాణ ప్రజలకి బాగా గుర్తుంది. అందుకనే అవకాశం కోసం చూశారు. రెండు వేల ఇరవై మూడులో పవన్ కళ్యాణ్ గారు మీకు బాగా బాగా దెబ్బ కొట్టి గోవ గోయమంచి ఇంటి దగ్గర పెట్టించాడు. అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా బొందలో పెట్టి ఓడించి బొందలో పెట్టాడు మీ ఇద్దరు నేను. ఇది మాత్రం వాస్తవం.
ప్రధానమంత్రి మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని మెచ్చుకుంటూ, ఆయన ఒక గాలి కాదు, పవన్ కాదు, ఏ ఆందే తుఫాన్ లాంటి వ్యక్తి, ఏదైనా సాధించగలడు, చేస్తాడు, చేయగలడని మెచ్చుకుంటే మీకు తెలియట్లేదా? అటువంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని మహారాష్ట్ర ఎన్నికల్లో మీ నాన్న తిరిగాడు, అందరు తిరిగారు, ఏదో ఒక సీటు గెలిపించుకోగలిగారా? మరి పవన్ కళ్యాణ్ ఎన్ని సీట్లు గెలిపించాడు? భారతీయ జనతా పార్టీకి కానీ, అనుబంధ శివసేన కావచ్చు, షిండే వర్గానికి కావచ్చు. అంటే ఆయన ఆయన ఖ్యాతి అలా పెరుగుతూ ఉంటే మీరు చూసుకోలే చూసుకోలేకపోతుంది, చూసి తట్టుకోలేక ఈ కుళ్ళు ఏడుపు ఏడుస్తున్నారా? దిక్కుమాలిన మనసత్వం కలిగిన కవితక్క, నోరుంది కదా అని ఇష్టం వచ్చి మాట్లాడొద్దు కవితక్క, తప్పది, పద్ధతి కాదు. ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకో. కవితక్క మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడు. నువ్వేదో శుద్ధ పూసవని అనుకోవద్దు. నువ్వేంటో, మీ నాన్న ఏంటో, మీ అన్న ఏంటో అందరు బతుకులు బయటపడతాయి. ఆల్రెడీ నువ్వు జైలుకి వెళ్ళి వచ్చావు, తొందర లేదు, ఒకరోజు అటు ఇటుగా అంతే, అంతా బయటకు వస్తారు. నిష్కలషం నిష్కల్మషమైన వ్యక్తి, నిజాయితీ గల వ్యక్తి, ప్రజల కోసం పుట్టిన వ్యక్తి, కారణజన్ముడు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి గొప్ప వ్యక్తిని అన్న ఎవ్వరు కూడా ఈ భూమి మీద పుట్టి అని ఆయన అన్న కాంబినేషన్ ఎవరు కూడా బాగుపడలేదు, బాగుపడరు. నువ్వు కూడా అంతే, మీ కుటుంబం అంతే, బాగుపడరు. భగవంతుడు క్షమించడు. ఇది వాస్తవం, ఇది సత్యం, గుర్తుంచుకో కవితక్క. దొంగ వ్యాపారాలు చేసి నువ్వు అబద్ధాలని నిజాలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఎలా మాట్లాడతావో మాట్లాడతావో నీ యొక్క వ్యక్తిత్వం ఏంటో రెండు రాష్ట్రాల ప్రజలకి తెలి తెలి ప్రజలకు తెలుసు. వాళ్ళు హేళన చేస్తున్నారు, నవ్వుతున్నారు. ఇది గ్రహిస్తే మంచిదని కవితక్కకి నేను చెప్తున్నాను. కవితక్క, జర భద్రంగా ఉండు. దినాలు ఎప్పుడు ఒకలాగా ఉండవు, రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండవు. మంచిగా ఉంటే మంచి ఉంటుంది. ఇలా చెడుగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు జనసైనికులు ఏం చేయాల్సిన పనిలే, పైన భగవంతుడు ఉన్నాడు. ఎందుకంటే భగవంతుడికి అను అనుగ్రహమైన పుత్రుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన కారణ జన్ముడు, ఆయన ప్రజల కోసం పుట్టాడు, ప్రజల కోసమే జీవిస్తున్నాడు. అటువంటి వ్యక్తిని అంటే భగవంతుడు క్షమించడు. ఇది తెలుసుకో కవితక్క. తెలుగు గమనించమని మీకు తెలియజేసి విరమిస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్. అది మర్చిపోయానండి, ఈరోజు జ్యోతిరావు బాబా పూలే గారి జయంతి. వారికి నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే మహానుభావుడు సంఘ సంస్కర్త, అటు కులం గురించి కానీ, లేకపోతే ఆడపిల్లలు చదువుకోవాలని, ఆడపిల్లలను కూడా సమాజానికి దగ్గర చేయాలని, ఆడపిల్లలు కూడా మగ మగవారితో సమానంగా ఉండాలని మొట్టమొదట ప్రేరేపించి వాళ్ళకి సపోర్ట్ చేసిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈరోజు జయంతి సందర్భంగా వారికి నమస్కారం చెప్తున్నాను. వారికి కూడా సెల్యూట్ చేస్తూ జై జనసేన, జై హింద్.